పిలగా తండ్రి గల్ల బర్మ రాములు రేరని, కొడుకు గల్ల కుంటయ్య, కోడలు గల్ల రేణవ్వ, మనుమడు గల్ల మహేందరు, మన్మడు గల్ల హేమంతు. మరి మా తాత మల్లయ్య లేడు, మా అమ్మ బాలవ్వ లేదు. మా అమ్మ తాత దగ్గరికి మా బాపు ఆయన. మా బాపు మాటెంత శృంగారం, ఆయన పాటెంత శృంగారం. పది మంది లోపల మాట కొనుక్కుని బర్మరాములు నిజామాబాద్ గ్రామంలో ఎవరింటిలున్నాడు, ఆయన ఎడ నిద్రపోయిండు. ఏడ పలకపట్నాలు వేసిన రాములు గద్దెంటే గద్దెనే బంగారం మూల కుదిరిస్తాడు మల్లన్న, గద్దె బొంగరం వేసినట్టుగా ఏస్తాడు అని కాకులు కరణాలు ఊరూరు అంత పట్నాలు వేసుకుంటే రామన్ననే గద్దె ఊదియాలి, రామన్ననే పట్నం కొట్టాలి అని చాలా ఊర్లల్లా నిజామాబాద్ వాళ్ళు అయితేనే మంచిగా ఎత్తారా. నిజామాబాద్ రాములు అనే పేరు ప్రఖ్యాతి ఇప్పుడు ఏమైపోయింది? మనిషికి నూరేండ్ల ఆయుష్ ఉంటుంది. నూరేండ్ల ఆయుష్లా వెయ్యేండ్ల కీర్తి సంపాదించుకోవాలి. వెయ్యేండ్ల కీర్తి ఎవరు సంపాదించిండ్రు? ఎన్టీ రామారావు ఒక్కడే సంపాదించిండు. సినిమా చలన లోపల హరికథ చెప్పిండు, బుర్ర కథ చెప్పిండు, ఒగ్గు కథ చెప్పిండు, డ్యాన్స్ చేసిండు, సినిమా చేసిండు. రాముడు అంటే రాముడే, భీముడు అంటే భీముడే. మరి బర్మొల్ల ఇండ్లల్ల గుడుక మన బర్మరాములు గుడుక ఏ ఏషం కట్టినా ఏ పాట పాడినా దానికి ఒక అర్థం లేనిది మాత్రం కథ చెప్పలే, మాట మాట్లాడలే, పాట పాడలేదు. ఆడోళ్ళను బియ్యం సుంకించేటప్పుడు అనేకంగా నవ్వించేటోడు. అవని అవని శిఖలో పూజారిపోతుందంటే నిజంగా నన్ను సిగ చదువుకునేది. ఎందుకంటే ఏ గంజట్ల ఏషం కట్టినా, ఏ ఏషం కట్టినా, ఎరకలేషం కట్టి అల్లు పట్టినా అరే మంచి జోక్సులతోటి పుట్టెడు బాదున్నొల్లు ఉడక మరిసిపోయేంత మరుపురాని రాములు నూరేండ్ల కీర్తి. హైదరాబాదు నుంచి మనకు రవీంద్ర కళా భారత్ నుంచి ఇంత పేరొచ్చింది. సుక్కరవి వచ్చిండు, సుక్కరవి భార్య వచ్చింది, ఇద్దరు పిల్లలు వచ్చిండ్రు. అంటే ఎంత మంచోనికైతే ఇంటి కుటుంబం కదిలి రావాలి. మన బుగ్గన్న గుడక పుట్టాడు సల్ల. నీ అవ్వ పొద్దుందాకైతే అత్త తీరా, నీ అవ్వ రాత్రి బాగా చలి ఉంది ఏంది అనుకునేది బుగ్గన్న గుడక. ఈ కళాకారులతోటి గుడక శివరాత్రి నాడు జాగారం చేసినట్టుగా మన బుగ్గన్న గుడక నలుమూలల నుంచి ఈ కళాకారులందరూ వచ్చి ఇంత మంచి గానము, ఇంత మంచి పాటలు, ఇంత మంచి డ్యాన్సు. మరి ఇక్కడనే చూస్తున్నాం, ఇంకా ఈ ఊళ్ళో పెడితే ఇంకా ఈ ప్రోగ్రాము ఇంకా ఎంత బాగా కనిపించేడుతుందో. అందుకొరకు ఇవాళ పేరంటే పేరు, నూరేండ్ల ఆయుషుల వెయ్యేండ్ల పేరు సంపాదించుకున్నాడు రాము. ఇవాళ కొడుకులా కోడళ్ళ మనుమల మనమరాండ్ల వాసి వెళ్ళిపోయిండు, మళ్ళా తిరిగి రాదు. సిరిగల్లా తెలంగాణలో రామన్న ఎక్కడెళ్ళి పోతివి మాయ్యా?
సిరిగల్లా తెలంగాణలో రామన్న ఎక్కడెళ్ళి పోతీవే రామన్న.
అయ్యో నీ యొక్క మనుమడు హేమంతు మయందరు ఎక్కెక్కి ఏడువంగా ఏడంగా వస్తావే రామన్న, ఏమి చెప్పి పోతావే మామయ్యా?
సిరిగల్లా తెలంగాణలో రామన్న ఎక్కడెళ్ళి పోయేవే రామన్న.
అయ్యో నీ కొడుకు కుంటయ్యా కోడాలు రేణవ్వా మామను చూస్తే పుగులు పాడు దేవుడాని మొక్కిన ముద్దుల కోడాలు ఎక్కెక్కి ఏడు వంగ ఏ ఊరికి పోయినావే పట్నమే మామయ్య, లూనా మీద వస్తున్నావా, కారు మీద వస్తున్నావా, బస్సు మీద వస్తున్నావా, ఎక్సలు మీద వస్తున్నావా, ఎదురెదిరి ఎదురెదిరి చూడంగా ఏతో రావా ఏ మామయ్య, ఏతో రావయ్యో రామయ్యా.
సిరిగల్లా తెలంగాణలో రామన్న ఎక్కడెళ్ళి పోతీవే రామన్న.
పాదాల గజ్జలు సిన్నాబోయినాయి, పట్నము కొట్టే పలకాలు మా ఎక్కి ఎక్కి ఏడవబట్టే చేతుల ఊపే కత్తులైన చిందు చిందుల ఏసి ఏదో కాలెళ్ళినవే రామన్న. వల్లా కాటికి పోయినవా సమాధులో కూసుండి ఆటలు పాటలు చెప్పుతున్నవా మల్లన్న పాదాల కాడని జ్యోతివైనవ రామయ్యా. బండారు పూజారి భగవంతుని పాదాల కాడ ఆ సేవ చేస్తున్నావా మామయ్యా.
తెలంగాణలో రామయ్య ఎక్కడెళ్ళి పోయినవే రామయ్య.
ఆటలు చెప్పి పాటలు చెప్పి దప్పు గొట్ట నేర్పినాడు, డోలు గొట్ట నేర్పినాడు, తాళమయ్య నేర్పినాడు, కథకు సూతి పల్లా గిట్లా చెప్పాలన్నా మీ అయ్యా మళ్ళా తిరిగి రాడు కుంటయ్యా.
నీ బాపు జ్ఞాపకాలు మరువకు మావయ్యా.
తిరిగల్లా తెలంగాణలో నాయనా, ఎక్కడెళ్ళి పోయినవే నాయనా.
అయ్యో మళ్ళీ జన్మంటా ఉంటే నా కొడుకు మన ఇంట ఉడతారా కొండయ్యా.
తిరిగల్లా తెలంగాణలో నాయనా, ఎక్కడెళ్ళి పోయినవే నాయనా.
మరీ మహానుభావులు.